ఈ వీడియో చూసి ముందు శ్రీం అని కామెంట్ చేయండి. మనకు ప్రతీ నెల అమావాస్య వస్తుంది. అమావాస్య రోజు ఎటువంటి పరిహారాలు పాటించాలి, ఏ నియమాలు పాటించాలి, ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అమావాస్య అంటే ఆ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనది. మీకు ఉన్న శని బాధలు అన్నీ తొలగిపోయి అష్ట ఐశ్వర్యంలు కలగాలి అంటే ఈ అమావాస్య రోజున ఇంట్లో స్త్రీలు తెల్లవారుజామునే నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకుని పూజ గదిని కూడా శుభ్రం చేసి స్త్రీలు తల స్నానం చేసి ఈ రోజున పూజ చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా బయటకు పోయి ఆ లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఆ విష్ణుమూర్తి రావి చెట్టుపై కొలువై ఉంటాడు అని అంటారు. ఆర్థిక సమస్యలతో బాధపడేవారు ఈ అమావాస్య రోజున తెల్లవారుజామున స్నానం చేసి రావి చెట్టు దగ్గరికి వెళ్లి ఆవు నెయ్యి ప్రమిదలో పోసి దీపం వెలిగిస్తే ఆ విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. అమావాస్య రోజున ఎట్టి పరిస్థితుల్లో కూడా నలుపు రంగు వస్త్రాలను ధరించకూడదు. ఈరోజు ఖచ్చితంగా తలస్నానం చేయాలి, లేకపోతే దరిద్రం మీ వెంట వస్తుంది. ఈ రోజున మూగజీవాలకు ఆహారం, నీటిని అందించటం వల్ల విశేషమైన పుణ్యఫలితం కలుగుతుంది. మీ దగ్గరలో ఉన్న గోమాతకు ఆహార తినిపించండి, వెయ్యి రెట్లు పుణ్యం కలుగుతుంది. ఈ రోజున శివాలయానికి వెళ్లి మూడు ప్రదక్షిణలు చేసిన చాలు విశేషమైన అదృష్టం కలుగుతుంది. ఈ రోజున గోధుమలు, బియ్యం, చీపురు అలాంటివేమీ ఎట్టి పరిస్థితుల్లో కూడా కొనుగోలు చేయకూడదు. మీరు చేసి దానాలు ఊహించని పుణ్య ఫలితాన్ని కలిగిస్తాయి. అవి ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ రోజున స్త్రీలు ఇంట్లో ఏదైనా తీపి పదార్థం తయారు చేసి అది పేదలకు పంచితే రాజయోగం కలుగుతుంది. పేద ప్రజలకు బట్టలు దానంగా ఇస్తే మీరు చేసిన పాపాలన్నీ హరించుకుపోతాయి. ఈ రోజున నల్ల చీమలకి ఆహారంగా పంచదార వేయడం వలన ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇంట్లో ఉన్న మగవాళ్లు కానీ పిల్లలు కానీ గోళ్లు క్షవరం చేయించుకోవడం అటువంటి పనులు చేయకూడదు. ఈ రోజున కొత్త పనులు మొదలు పెట్టకూడదు. అమావాస్య రోజున రాత్రికి భోజనం చేయకుండా అల్పాహారం తీసుకోవడం వల్ల విశేషమైన ఫలితం కలుగుతుంది. ఈ రోజున గ్రామ దేవతలను దర్శనం చేసుకుని వాళ్లకి కొబ్బరికాయ, పెరుగన్నం నైవేద్యంగా సమర్పించి అక్కడ ఉన్న భక్తులకు ప్రసాదంగా పెట్టడం వల్ల మీకు ఆ గ్రామ దేవతల అనుగ్రహం ఈ సంవత్సరం అంతా.